Srikalahasti ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి ఎన్నికల నిర్వహణపై అఖిలపక్ష పార్టీల నాయకులతో సమావేశం నిర్వహించారు. డబుల్ ఓట్లు, మృతి చెందిన వారి ఓట్లు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని కోరారు. పోలింగ్ బూత్ పరిధిలో స్పెక్టోరియల్ అధికారి నియామకం జరుగుతుందని, సమస్యాత్మక పోలింగ్ బూత్ లో వెబ్ కాస్టింగ్ ఏర్పాటు చేస్తామని ఆర్డీఓ తెలిపారు. రానున్న సార్వత్రిక ఎన్నికలు పారదర్శకంగా నిర్వహించేందుకు చర్యలు చేపట్టినట్లు ఆర్డీఓ తెలిపారు. ఎన్నికల నిర్వహణ, ఓటర్ జాబితాలు చేర్పులు, మార్పులపై చర్చించారు. బీజేపీ నాయకులు గరికిపాటి రమేష్ బాబు, తెలుగుదేశం పార్టీ నాయకులు మిన్నల్ రవి, సిపిఎం నాయకులు గంధమ్మని, గురవయ్య తదితరులు సమావేశంలో పాల్గొని ఓటర్ల జాబితాలో నెలకొన్న లోపాలను ఆర్డీఓ దృష్టికి తీసుకువచ్చారు. ఓట్లు చేర్పులు, ఎన్నికల నామినేషన్ ప్రక్రియ చేపట్టే వరకు అవకాశం ఉంటుందని, ఓటు తొలగింపు మాత్రం తగిన ఆధారాలు ఇస్తే మాత్రమే తొలగింపు చేయడం జరుగుతుందని తెలిపారు. పోలింగ్ బూత్ల నిర్వహణ, వాటికి సంబంధించిన సమస్యలు ఏమున్నా పరిష్కారం చేస్తామని తెలిపారు. త్వరలో ప్రతి పోలింగ్ బూత్ కు స్పెక్టర్ ఆఫీసర్ నియామకం జరుగుతుందని, వారు పోలింగ్ బూత్ అక్కడ పరిస్థితి, బందోబస్తు అన్ని అంశాలు పరిగణలోకి తీసుకొని ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు చర్యలు తీసుకుంటారని తెలిపారు. వారి వివరాలు కూడా ఆల్ పార్టీలకు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. సమస్యాత్మక పోలింగ్ బూత్ లో వెబ్ కాస్టింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఈ సమీక్షా సమావేశంలో ఎన్నికల పర్యవేక్షణ అధికారి నల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ప్రతి వారం ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు ప్రతి వారము ఖచ్చితంగా ఒకరోజు రాజకీయ ప్రతినిధులందరితో కూడా ఈ పొలిటికల్ పార్టీస్ మీటింగ్ జరపడం జరుగుతుంది. దీంట్లో గాను వాళ్ళకి మొత్తం చేర్పులు ఎలా జరుగుతున్నాయి, ఓటర్లు తీసివేతలు ఎలా జరుగుతున్నాయి అనేది వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే డే టు డే ఎలక్షన్ దగ్గర వస్తుంది కాబట్టి మేము ఏ ఏ ప్రక్రియ చేస్తున్నాం అనే విషయాన్ని కూడా వాళ్ళకి క్షుణ్ణంగా వివరిస్తున్నాము. ప్రతి విషయంలో కూడా పొలిటికల్ పార్టీస్ ఎక్కడ భాగస్వామ్యం కావాలని ఉన్న పరిస్థితి ఉన్న కాడ ప్రతిసారి కూడా వాళ్ళని అటెండ్ అవ్వమని మా వైపు నుంచి కోరుకుంటున్నాము. వచ్చే ఎన్నికలు చాలా పారదర్శకంగా జరగాలని, ఎక్కడ కూడా ఏది కూడా ఒకరికి అనుకూలంగా చేశామని మాట రాకుండా ఇప్పటి నుంచి కూడా ప్రతి విషయాన్ని కూడా మా పొలిటికల్ పార్టీస్ అందరికీ కూడా తెలియజేస్తున్నాము.